బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్. ఏపీ ప్రజలకు కూటమి ప్రభుత్వం మరో శుభవార్త తెలిపింది. సీఎం చంద్రబాబు చేతుల మీదుగా నేడు మరో 75 అన్నా క్యాంటీన్లు ప్రభుత్వం ప్రారంభించనుంది. ఇప్పటికే మొదటి విడతలో 100 అన్నా క్యాంటీన్లు ప్రభుత్వం ప్రారంభించగా ఇప్పుడు రెండో విడతలో 75 క్యాంటీన్లు స్టార్ట్ చేయనుంది. రాష్ట్ర వ్యాప్తంగా 203 అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించి అధికారులు ఏర్పాట్లు చేశారు. ఈసారి విశాఖ నగర పరిధిలో 25 క్యాంటీన్లు ప్రభుత్వం ప్రారంభిస్తుంది. ఎమ్మెల్సీ ఎన్నికల కారణంగా మొదటి విడతలో ఇక్కడ క్యాంటీన్లు ఏర్పాటు చేయకపోవడంతో ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నారు. ఈ క్యాంటీన్లలో 15 రూపాయలకే 3 పూటలా ప్రభుత్వం భోజనం పెడుతుంది. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్ అందిస్తున్నారు.